Hello everyone, welcome back to Mahipriya YouTube channel. Chicken pachadi చూస్తుంటూనే నోరూరిపోతుంది కదా, అమ్మ చేసింది కాబట్టి అలానే ఉంటుంది. సో లేట్ చేయకుండా అది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మేము తీసుకుంది హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అండి. బోన్లెస్ చికెన్ అయితే పచ్చడికి బాగుంటుంది. దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దానికి ఉన్న వాటర్ ఆరిపోయేటట్టు ఫ్యాన్ గాలికి కానీ కొంచెం ఆరపెట్టుకోవాలి. ఒకవేళ అలా టైం లేదు, ఫాస్ట్గా చేసేయాలనుకుంటే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ చికెన్ని ఆయిల్ కూడా ఏమేయకుండా ఆ వాటర్ కొంచెం పోయేలాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అంతా చికెన్ వేసుకొని కొంచెం సిమ్లో పెట్టి కలుపుకుంటూ కొంచెం అది వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ ఆయిల్ కూడా వేయలేదు కదా, గిన్నెకు అంటుకొని పోతుంది. సో సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోండి. చికెన్ పీసెస్కున్న వాటర్ అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా వాటర్ పోయిన తర్వాత వాటిని తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. కొంచెం పీసెస్ పెద్దగా ఉంటే ఉప్పు కారం మంచిగా పట్టదండి. సో పీసెస్ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకుంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. మేము చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ ఆయిల్ తీసుకున్నాము. మిగిలిన పర్లేదండి, మళ్ళీ తర్వాత పచ్చడి పోపు పెట్టడానికి యూజ్ అవుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని దీంట్లో వేసుకొని, అంటే ఎక్కువ కూడా వేయకండి, కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అవి సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెడితేనే లోపల మంచిగా ఉడుకుతుందండి చికెన్ పీసెస్. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే పైన వరకే ఇట్లా క్రంచీగా అయ్యి లోపల సరిగ్గా ఉడకదు. సో సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకా చూడండి కలర్ చేంజ్ అయిపోయాయి. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి. ఇంకో ఇలా రెడ్ కలర్ వచ్చినాయి, చేంజ్ అయిపోయింది కలర్. సో ఈ టైంలో తీసేసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి పీసెస్ కూడా సైజ్ తగ్గిపోయాయి. ఆయిల్లో ఫ్రై అయ్యాక పీసెస్ సైజ్ కూడా కొంచెం తగ్గుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ చికెన్ పీసెస్ కూడా వేసుకొని అలాగే సేమ్ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, చికెన్ పీసెస్ రెడీ అయిపోయినాయి. తీసుకుంది హాఫ్ కేజీ, కాకపోతే అవి కొన్ని అయిపోయినాయి అవి ఫ్రై అయ్యేసరికి ఆయిల్లో. చికెన్ డీప్ ఫ్రై చేసుకున్నాక ఆయిల్ కొంచెం మిగిలిందండి. ఒకవేళ మీకు లేక ఆయిల్ లేకపోతే ఒక చిన్న టీ గ్లాస్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వాటిలో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. అలా పూర్తిగా చల్లారిన తర్వాత వాటిలో ఒక చిన్న టీ గ్లాస్ కారం, అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఉప్పు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ టూ స్పూన్స్ dhaniya powder and half spoon garam masala, two spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టూ స్పూన్స్ కొబ్బరి పొడి. అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అండ్ కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అక్కడక్కడే ఉండిపోతుందండి. సో అందుకే అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు స్పూన్తో అలా అనుకుంటూ మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అలా బాగా కలిసిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని, అన్ని చికెన్ పీసెస్ వేసుకొని వాటికి కారం బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆ కారం అంతా ముక్కలకు పడితేనే టేస్ట్ బాగుంటుంది. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలపండి. కలుపుకున్న తర్వాత అండ్ ఇంకో టిప్ ఏంటంటే, ఇక్కడ వీడియో తీయడం మిస్ అయిపోయిందండి. ఒక వన్ లెమన్ తీసుకొని చికెన్ పచ్చడిలో పిండి బాగా కలిపేయండి. అలా కలపడం వల్ల చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు. అంతే అండి, ఈజీగా చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. దానిని ట్వెల్వ్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ముక్కకి కారం పట్టదు కాబట్టి. నెక్స్ట్ ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూడండి, కొంచెం ఆయిల్ ఇట్లా పైకి వచ్చేసింది. ఆయిల్ అంతా మళ్ళీ కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ముందే వర్షాలు పడుతుంది, వెదర్ అంతా చల్లగా ఉంది. వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి పెట్టుకొని తింటుంటే పంజరంలో ఉన్న పక్షి బయటికి వచ్చి ఎగురుతున్నంత హాయిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. And please subscribe to Mahipriya YouTube channel.